గారి అధ్యక్షతన కాంగ్రెస్ వర్కింగ్ కమిటీలో ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయం కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో తీసుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే, ముఖ్యమైన నిర్ణయం 2025 సంవత్సరం ఏదైతే ఇప్పుడు మనం ఉన్నామో 2025 సంవత్సరాన్ని జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ సంస్థాగత బలోపేతానికి ఈ సంవత్సరాన్ని మనము కేటాయించుకున్నాము. ఈ సంవత్సరంలో 2025 సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీలో గ్రామీణ స్థాయి నుంచి, అంటే అన్నిటికన్నా కింది స్థాయి అయినటువంటి పోలింగ్ బూత్ స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు కాంగ్రెస్ పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసుకోవాలి. ప్రతి పోలింగ్ బూత్లో కూడా కాంగ్రెస్ పార్టీకి కమిటీలు ఏర్పాటు చేసుకోవాలి. ఏర్పాటు చేసుకోవడమే కాక పోలింగ్ బూత్లో పోలింగ్ బూత్ స్థాయి కమిటీ, గ్రామ శాఖ, మండల శాఖ, బ్లాక్ శాఖ, జిల్లా శాఖ అన్ని స్థాయిలలో కమిటీలు ఏర్పాటు చేసుకొని ఈ కమిటీలని బలోపేతం చేసుకోవాలి. అందుకు గాను 2025వ సంవత్సరాన్ని ఆర్గనైజేషనల్ ఇయర్, సంస్థాగత సంవత్సరం అని గౌరవ అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖార్గే గారు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది అహ్మదాబాద్లో జరిగినటువంటి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీలో. దాంట్లో భాగంగా దేశవ్యాప్తంగా సంస్థాగతంగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేటువంటి ప్రక్రియ కాంగ్రెస్ పార్టీలో ప్రారంభమైంది. దాంట్లో భాగంగా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులని మార్చడం కోసం గుజరాత్లో ఒక పైలట్ ప్రాజెక్ట్ తీసుకొని గుజరాత్లో ఆ పైలట్ ప్రాజెక్ట్ పూర్తి చేయడం జరిగింది. ప్రతి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు నియామకం కోసం స్వయంగా రాహుల్ గాంధీ గారు గుజరాత్ వెళ్ళి ప్రతి జిల్లాకు ఒక సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, సిడబ్ల్యూ స్థాయి నాయకుడు, కేంద్ర మాజీ మంత్రి, మాజీ ముఖ్యమంత్రుల స్థాయి వాళ్ళను కూడా ప్రతి జిల్లాకి ఒకరిని పంపించి అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలతోటి, నాయకులతోటి ప్రతి ఒక్కరితో మాట్లాడి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులని నియమించేటువంటి పైలట్ ప్రాజెక్ట్ గుజరాత్లో చేపట్టడం జరిగింది. గుజరాత్ తర్వాత హర్యానా, మధ్యప్రదేశ్లో కూడా ఆ ప్రక్రియ ఇప్పుడు కొనసాగుతుంది. స్వయంగా రాహుల్ గాంధీ గారు ఆ రాష్ట్రాలకు వెళ్ళి ఆ యొక్క నియామకాలని పర్యవేక్షించడం జరుగుతున్నది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో నాతో పాటు ఇంకా 9 మందిని ప్రతి ఒక్కరిని ఒక్కొక్క ఉమ్మడి జిల్లాకు ఈ సంస్థాగత వ్యవహారాలను చూడడానికి సంస్థాగతంగా మండల కమిటీలు, మండల అధ్యక్షులని, జిల్లా కాంగ్రెస్ కమిటీలని ఆ నియామకాలని పర్యవేక్షించడానికి నన్ను కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి ఖమ్మం జిల్లాకి ఇన్ఛార్జ్గా నన్ను నియమించడం జరిగింది. ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి 10 ఉమ్మడి జిల్లాలకు కూడా అలానే ఇన్ఛార్జ్లు నియమించడం జరిగింది. ఇప్పుడు మాకున్నటువంటి బాధ్యత, నాకు జిల్లా ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లా ఇన్ఛార్జిగా నాతో పాటు ఈ 2 లోక్సభలు పర్యవేక్షిస్తున్నటువంటి కోట్ల నాగేశ్వరరావు గారికి, శ్రవణ్ కుమార్ రెడ్డి గారికి, అలానే ప్రధాన కార్యదర్శులకు మాకున్నటువంటి బాధ్యత 12వ తారీఖు లోపు, జూలై 12వ తారీఖు లోపు మన రాష్ట్రంలో ఖాళీలు ఉన్నటువంటి వివిధ కార్పొరేషన్లు, వివిధ గవర్నమెంట్ బోర్డులకు సంబంధించి డైరెక్టర్లు, మెంబర్లకు సంబంధించినటువంటి నియామకాలు రాష్ట్ర స్థాయిలో పూర్తి చేయడానికి ఈ జిల్లా నుంచి ప్రతిపాదనలు మేము పిసిసికి ఈ నెల 12వ తారీఖు వరకు, ఇవాళ 10వ తారీఖు ఉంది, రేపు ఎల్లుండిలోగా మేము ఇక్కడ ఉన్నటువంటి గౌరవ పార్లమెంటు సభ్యులు, గౌరవ శాసనసభ్యులు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, పట్టణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, ముఖ్యమైన నాయకులతోటి చర్చించి కాంగ్రెస్ పార్టీ కోసం ఎవరైతే కష్టపడి పనిచేస్తున్నారో, మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నిక